మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి గారు, మరి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, మాజీ డిప్యూటీ సీఎం గౌరవనీయులు పెద్దలు ఏలూరు శాసనసభ్యులు శ్రీ ఆళ్ల నాని గారి యొక్క జన్మదినోత్సవ వేడుకలు మరి ఏలూరు నగరంలో 3వ డివిజన్ మరి బొద్దాని అఖిలమ్మ గారి ఆధ్వర్యంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 3వ డివిజన్ మరి పార్టీ నాయకులు మరి డైరెక్టర్ మన రామాంజనేయులు గారు కానీ, ప్రసాద్ గారు కానీ, డివిజన్ ప్రెసిడెంట్ అటువంటి పైల కనకారావు గారు, కాపుదాస్ రవి గారు, అట్లాగే ఇక్కడ విచ్చేసినట్టు సావిత్రమ్మ గారు, అట్లాగే ఉషా గారు, బేబీ గారు, ఇక్కడ స్థానిక మహిళా సోదరిమణులు, మరి అట్లాగే మరి ఆ యూత్ నుంచి మన నాని గారు, వీళ్ళందరూ వేదిక మనం ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజున మరి ఆళ్ల నాని గారికి పుట్టినరోజు వేడుకలను తెలియజేయడానికి మరి నలుమూల నుంచి డివిజన్ 3వ డివిజన్ నలుమూల నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆళ్ల నాని గారు మరి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేసినప్పుడు మరి ఉప ముఖ్యమంత్రి పదవి చేస్తున్నంత కాలం కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలు మరి శరవేగంతో పర్యవేక్షించి కోవిడ్లో మరి ఆయన చేసిన సేవలు రాష్ట్ర ప్రజలు మర్చిపోరు. మరి అటువంటి నాయకుడికి మరొకసారి మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి 2024లో రాబోతున్న ఎన్నికల మహాసంగ్రామంలో మరొకసారి ఆయనకి ఎమ్మెల్యేగా సీట్ ఇచ్చి మరి అనౌన్స్ చేసినందుకు మా డివిజన్ తరఫున మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి 50 డివిజన్ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి నాని గారిని మరి అత్యధికమైన మెజార్టీతో 50 డివిజన్ ప్రజలందరూ కూడా అత్యధికమైన మెజార్టీ మరి ఇంచుమించుగా మరి డివిజన్ ప్రతి డివిజన్ నుంచి 1000 ఓట్ల మెజార్టీ అంటే ఇంచుమించు 50 డివిజన్ నుంచి 50,000 మెజార్టీతో మరి నాని గారిని గెలిపించడానికి మరి అహర్నిశలు కష్టపడి పనిచేయడానికి మరి పార్టీ నాయకులు కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. అట్లాగే మరి గౌరవ ఏలూరులో ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్లు మరి ప్రతి డివిజన్లో ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా మరి సిద్ధంగా ఉండి మరి నాని గారిని మరొకసారి మరి మంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున జరుపుకుంటున్నట్టు మరి పుట్టినరోజు వేడుకలు 50 డివిజన్లో కొన్ని మరి ప్రతి ఒక్క ప్రాంతంలో ఉన్నటువంటి సేవా కార్యక్రమాలు, అనాథాశ్రమాలు కానీ, వృద్ధాశ్రమాలు కానీ, మరి మానసిక వికలాంగుల ఆశ్రమాల్లో ఈ రోజున పార్టీ నేతలు, పార్టీ కార్యకర్తలు, అట్లాగే ఆ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక ప్రజలందరూ కూడా మరి సేవా కార్యక్రమాలు చాలా ఒక పండుగ వాతావరణంలో నాని గారి యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నందుకు మా అందరి గర్వకారణం. మరి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి మరి త్వరలో మేమందరం కూడా రాబోయే ఎన్నికల మహాసంగ్రామంలో ఏలూరు నుంచి నాని గారిని మరి ఒక్కసారి గెలిపించుకొని మీకు కానుక ఇవ్వబోతున్నాం. మరి ఈ రోజు ఈ పుట్టినరోజు సందర్భంగా ఆళ్ల నాని గారికి మరొకసారి జన్మదినోత్సవ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
సదానందం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మాజీ డిప్యూటీ సీఎం అలాగే మాజీ హెల్త్ మినిస్టర్, ప్రజెంట్ మన ఎమ్మెల్యే ఆళ్ల నాని గారికి మూడో డివిజన్ ప్రజలందరి తరపున బర్త్డే విషెస్ తెలియజేస్తున్నాము. ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో మీరు జరుపుకోవాలని మేము అందరము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అట్లాగే మన ఏలూరుని ఇంకా మీరు ఇంకా మంచి ఉన్నతమైన పదవులు లభించుకొని ఇంకా మంచి డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి ఈ రోజున మేము అందరం కోరుకుంటున్నాము.
నేను
ఏలూరు నగరంలో మన ప్రీతమ నాయకుడు, మాజీ ఉప ముఖ్యమంత్రి, స్థానిక ఎమ్మెల్యే ఆళ్ల నాని గారికి మరొకసారి ఏలూరు నియోజకవర్గంలో ఆయన నుంచుంటేనే గెలుస్తారని నమ్మి మరి జగన్మోహన్ రెడ్డి గారి సీటు ఇవ్వడం ముందుగా ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ రోజున ఆళ్ల నాని గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన నిండు నూరేళ్లు జీవించాలని, ఆయన ఇదే విధంగా మా పేద బడుగు బలహీన వర్గాల అందరికీ కూడా వారి జీవన స్థితిగతులు మరింత మెరుగుపడే విధంగా ఆయన ప్రయాణం సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మాజీ ఉప ముఖ్యమంత్రి గారైన నాని గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. గతంలో ఎన్నో అభివృద్ధి పథకాలు లేకపోయినా సరే ఏలూరులోనే ఎన్నో అభివృద్ధి పథకాలను చేపట్టి ఏలూరుని సుందరవందరంగా ఏర్పాటు చేశారు. అందుకు మేము ఎంతగానో అభినందిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా జరిగించేలాగానే చేయాలని, ఆయనకి ఇలాంటి జన్మదినాలు బహు గొప్పగా జరిగించుకోవాలని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఉషా.
మన ప్రియతమ నాయకుడు, మన మంత్రివర్యులు, మాజీ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి ఆళ్ళ నాని కృష్ణ ఆది కాళీకృష్ణ శ్రీనివాస్ నాని గారి జన్మదిన సందర్భంగా మన బొద్దాని శ్రీనివాసరావు గారు, మన RUDA చైర్మన్ గారి ఇంటి వద్ద అఖిలమ్మ గారి ఆధ్వర్యంలో ఇక్కడ వారి యొక్క జన్మదిన వేడుకలు ఎంతో వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే వారు ఇంకా ఎన్నో ఇటువంటి జన్మదినోత్సవాలు మనందరి ద్వారా చేయించుకొని ఈ యొక్క నియోజకవర్గంలో, ఈ రాష్ట్రానికి వారి యొక్క అమూల్యమైన సేవలు అందించి బడుగు బలహీన వర్గాలకు ఎంతో తోడ్పడి ఇంకా ఉన్నత శిఖరాలకి ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
దా.